150 మీటర్ల వెడల్పుతో amaravati outer ring road. ఆ మేరకు భూసేకరణకు అనుమతించండి. 70 మీటర్లు సరిపోదు. మోర్తుకు మళ్లీ రాష్ట్ర ప్రతిపాదన పరిశీలిస్తున్న కేంద్రం. amaravati outer ring road నిర్మాణానికి 150 మీటర్ల వెడల్పుతో భూసేకరణ జరిగేలా అనుమతించాలని కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం మరోసారి కోరింది. కేంద్ర రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ 70 మీటర్ల వెడల్పుతో భూసేకరణకు అనుమతించగా అది సరిపోదని గతంలో తాము కోరినట్లు 150 మీటర్లు ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం పునరుద్ఘాటించింది. దీనిపై ఏం చేయాలనే అంశాన్ని కేంద్రం పరిశీలిస్తుంది. ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, గుంటూరు, పల్నాడు జిల్లాల పరిధిలో దాదాపు 190 కిలోమీటర్ల మేర 6 వరుసల యాక్సెస్ కంట్రోల్ ORR అలైన్మెంట్కు ఇక్కడ మనకి మోర్తులోని అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ డిసెంబర్ 20న ప్రాథమిక ఆమోదం తెలిపింది. ఈ సందర్భంగా 70 మీటర్ల వెడల్పులో 1700 ఎకరాల మేర భూసేకరణ అనుమతించింది. నిర్మాణ వ్యయం, భూసేకరణ ఇతర అనుమతులకు అయ్యే ఖర్చులు తదితరాలంటి కూడా కలిపి ప్రాజెక్టు వ్యయం 16,000 చిల్లర కోట్లు అయితే అంచనా వేసింది. అంత ఉంటేనే ORR alignment approval committee ప్రాథమిక ఆమోదం తెలిపే సమయంలో 5 చోట్ల స్వల్ప మార్పులు చేయాలని సూచించింది. ఈ మేరకు జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి 5 చోట్ల స్వల్ప మార్పులు చేసి ఆ దసరాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి అయితే పంపారన్నమాట. దీన్ని పరిశీలించిన రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల సమ్మతించింది. అదే సమయంలో ఆ ప్రాజెక్టు 150 మీటర్ల వెడల్పుతో ఉండాల్సిందేనని, ఆ మేరకు భూసేకరణ అనుమతులు ఇవ్వాలని అనుమతించాలని ఇక్కడ స్పష్టీకరిస్తూ దసరాని గత వారం మోర్తుకైతే పంపించిందనమాట. సో మనకి చూసుకుంటే భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఇంత భారీ వెడల్పుతో రోడ్లు వేయకపోతే లాభం లేదని చెప్పేసి చెప్తున్నారు. 150 మీటర్లు అంటే దాదాపు 100 మీటర్ల రోడ్డు ఉంటుంది. అంటే 300 అడుగులు వెడల్పు, 300 అడుగుల వెడల్పుతో రోడ్డు అయితే ఉండడం మనకి చరిత్రలో అంటే ఎంత పెద్ద రోడ్లు అనేది ఎక్కడా కూడా లేవు. కానీ అంత పెద్ద రోడ్లు అయితే వేస్తే మళ్ళీ మళ్ళీ ఇంకా ప్రాబ్లం ఉండదని చెప్పేసి అడుగుతుందన్నమాట ఏపీ ప్రభుత్వం. సో ఇది మనకి outer ring road అయితే ఈ విధంగా రావాలని చూస్తున్నారు ఏపీలోని Amaravati outer ring road. So ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.